సంకల్ప యాత్రకు నాయకత్వం వహించిన మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు సోయం బాపురావు గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు రమేష్ రాథోడ్ గారు, పెద్దలు గంగారెడ్డి గారు, జిల్లా జిల్లా నాయకులకు, సహచర కార్యకర్తలకు, ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. రెండే రెండు మాటలు. ఇప్పటికే సోయం బాపురావు గారు కేంద్ర ప్రభుత్వం వివరించి ఉన్నాడు కాబట్టి ఇక్కడి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. గత ప్రభుత్వం భూ ప్రక్షాళన పేరిట, ధరణి పేరిట ఎన్నో సంవత్సరాలుగా జల్ జంగల్ జమీన్ కొమరం భీం వారసులుగా ఉద్యమాలు చేసి కొన్ని వేల వేల ఎకరాలు సాగు చేసుకుంటున్న భూములు, అడవులు నరుక్కొని, పుట్టలు సాగు చేసుకొని, బోర్లు వేసుకొని, బావులు తవ్వుకొని ఏ పోడు వ్యవసాయం అయితే చేసుకుంటున్నారో గిరిజనులు, ఆ పోడు వ్యవసాయానికి పట్టాలు ఇవ్వకుండా చివరికి మొన్న ఆ భూములకు లోన్లు రాకుండా, ఆ భూములకు రైతు బంధు రాకుండా, ఆ భూముల అడ్రస్ లేకుండా గిరిజన కళ్ళల్లో మట్టి కొట్టింది ఆనాటి ప్రభుత్వం. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇక్కడ ప్రభుత్వాన్ని, భూ ప్రక్షాళన పేరు కావచ్చు, ధరణి పేరు కావచ్చు, పేదల భూములు ఏవైతే అడ్రస్ లేకుండా పోయినాయో అడ్రస్ లేకుండా పోయిన భూములన్నీ కూడా గిరిజనులకే ఇవ్వాలని చెప్పి పోడు భూములకు పట్టాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ గిరిజనులే కాకుండా గిరిజనులను నమ్ముకొని అల్లుకొని గిరిజనేతలు కూడా తరతరాలుగా ఇక్కడ జీవిస్తా ఉన్నారు. తాతల నుంచి తల్లుల నుంచి ఇవాళ కొడుకుల వరకు ఇక్కడ జీవిస్తున్నారు. అలాంటి వాళ్ళ భూములు కూడా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అడ్డం పెట్టుకొని ఆ భూములకు లోన్లు వస్తలేవు, ఆ భూములకు రైతు బంధు వస్తలేదు, ఆ భూములకు పట్టాలు కూడా వచ్చే పరిస్థితి లేదు, ఆ భూములు అమ్ముకునే పరిస్థితి లేకుండా గిరిజనేతలు కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో గిరిజన బతుకులు బాగుపడలేదు, గిరిజనులు నమ్ముకొని వచ్చిన గిరిజనేతల బతుకులు బాగుపడలేదు. కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
గతంలో ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. అన్ని హామీలలో పంట పొలాలకు నీళ్ళు ఇచ్చే హామీ కూడా ప్రధానమైంది. నేను అడుగుతా ఉన్నా, శుద్ధ శుద్ధ మీద కట్టే ప్రాజెక్టు కావచ్చు, కొమరం భీం ప్రాజెక్టు కావచ్చు, ఇంకా ఏడెనిమిది ప్రాజెక్టు కట్టిండ్రు. మరి వ్యవసాయం జొన్నలు వేసుకునో మామూలు మెట్ట పంటలు పండించుకోవడం తప్ప, వాళ్ళు బోర్లు వేసుకొని వాళ్ళు బావులు తవ్వుకొని వ్యవసాయం చేసుకోవడం తప్ప, ప్రాజెక్టుల పేరిట ఇక్కడ కట్టబడ్డ ప్రాజెక్టుల నీళ్లకు కాలువలు తవ్వకుండా కాలువలు తవ్వకుండా నీళ్ళు ఇచ్చిండ్రా అని చెప్పి అడుగుతా ఉన్నా. కనీసం ఈ ప్రభుత్వమైనా ఆ కట్టిన ప్రాజెక్టులకు తూములు పెట్టడమే కాకుండా కాలువలు తవ్వి ఆదిలాబాద్ అడవి బిడ్డలకు వ్యవసాయానికి నీళ్లు సప్లై చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నాలుగోది, పేదలకు అక్కడ ఉండేది ఇల్లు, సొంత ఇంటి కల నెరవేరాలి. ఏం చెప్పిండా కేసీఆర్? నేను ప్రాజెక్టు కడుతున్నా, డబ్బులన్నీ దానికే ఖర్చు అవుతున్నాయి, నాకు అవకాశం మళ్ళోసారి ఇవ్వండి, మీ అందరికీ ఐదు లక్షల ఐదు వేల రూపాయలతో సొంత ఇంటి కల నెరవేరుస్తా అని చెప్పిన మన వాస్తవమా కాదా? రెండవసారి వచ్చిందా ఇచ్చిండా? మరి మొట్టమొదటి ఐదు సంవత్సరాలు అయిపోయినాయి, రెండవ ఐదు సంవత్సరాలు కూడా అయిపోయినాయి. ఎంత దద్దమ్మ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా పేదలకి నాలుగు కోట్ల ఇల్లు కట్టిస్తే ఇక్కడ ప్రభుత్వం వాళ్ళేంది నాకు ఇచ్చేదని చెప్పి ఆ ఇల్లు తెచ్చుకోకుండా పేదలకు మాత్రం ఇల్లు ఇవ్వకపోతే మొన్న మనం చూసినాం, గుద్దుడు గుద్దుతే దిమ్మ తిరిగిపోయింది కేసీఆర్ ప్రభుత్వం. ఎవరికి వేసినా మళ్ళీ కాంగ్రెస్కి వేసింది, కాంగ్రెస్కి వేసింది. ఏమైపోయింది మరి కాంగ్రెస్కు? తెలుసా మీకు ఎన్ని హామీలు ఇచ్చిండో? మీరు మర్చిపోయింది కావచ్చు, ఆ ఇచ్చినోడు కూడా మర్చిపోయింది కావచ్చు. ఆరు హామీలు అన్నాడు సుమా, ఆరు హామీలే మాత్రమే కాదు, అరవై ఆరు డిమాండ్లు ఉన్నాయి. అరవై ఆరు డిమాండ్లు, నాలుగు వందల రకాల పనులకు చేస్తానని హామీ ఇచ్చింది. అంటే నేను పరిశాన్ అయిపోయినా, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఈ తెలంగాణ పైసల గురించి నాకింత అంత తెలుసు, కానీ నాకే మతిపోయింది అవన్నీ చూస్తుంటే. తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమనట. తెలియదానే రేవంత్ రెడ్డికి ఇది ఖాళీ అయిపోయింది ఖజానాని, అప్పుల కుప్పగా మారిపోయిందని తెలియదా? అప్పుల కుప్పగా మారిపోయిందని తెలిసినా కేసీఆర్ లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేయకపోయినా, నా నిరుద్యోగ యువతకి మూడు వేల నూట పదహారు రూపాయలు ఇవ్వకపోయినా, డబుల్ బెడ్రూమ్లు కట్టకపోయినా, పైసలు కట్టలేదు. అవన్నీ పైసలు లేక కట్టలేదు.
ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేకపోతే నాలుగు జిల్లాలు మొదటి వారం, నాలుగు జిల్లాలు సెకండ్ వారం ఇట్లా ఇచ్చిండు. ఒక్కొక్కసారి ముసళ్ళకి ఇచ్చే పెన్షన్ పైసలు కూడా అప్పుడప్పుడు రాకపోతే లొల్లిపెట్టే సందర్భాలు ఉన్నాయి. ఇది మన ఆర్థిక పరిస్థితి. ఇక ఆయన చెప్తాడుగా అంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేయని కేసీఆర్, తురుంకానని చెప్పిన కేసీఆర్ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడు రేవంత్ రెడ్డి? అవుతుందా? మరి ఎట్లా నమ్మినమే మనం? రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాడట, మూడు లక్షల రూపాయలు రైతులకు వడ్డీ లేకుండా డబ్బులు ఇస్తాడట, ఐదు వందల రూపాయల ధాన్యానికి బోనస్ ఇస్తాడట, ఇస్తాడు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీరు కొనుక్కునే యూరియా బస్తాల మీద కోరమ కోరమండలం బస్తాల మీద రాసి ఉంటది, ఒక్కొక్క ఎకరానికి తొమ్మిది వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఆదుకుంటున్నది ఆ ప్రభుత్వం. సంవత్సరానికి రెండు సార్లు పద్దెనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఇక్కడ ఎరువులు సరిపోకపోతే నా రైతులు లైన్లు కడుతున్నారు, నా రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన పక్కకే ఉన్న రామగుండంలో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో మూతపడ్డ ఎరువుల కర్మాగారాన్ని ఓపెన్ చేసి తెలంగాణ రైతాంగానికి అంకితం చేసిన బిడ్డ నరేంద్ర మోడీ, గుర్తుపెట్టుకోండి. ఇవాళ చెప్తే ఒడవవు, చెప్తే ఒడవవు. మా మహిళ తల్లికి ఏమిచ్చిండు? ఓ కంకులు అమ్ముకునే తల్లి, ఓ కూరగాయలు అమ్ముకునే తల్లి, మీ బాధ చూడలేకపోతున్నా అని చెప్పి రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెలకి ఇస్తాడట. ఇచ్చిండా? ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇచ్చిండా? పది లక్షల రూపాయలు వడ్డీలో రుణం ఇస్తాడని ఇచ్చిండా? ఎన్ని హామీలు ఇచ్చిండే. ఒక్క బస్సులలో మాత్రం ఫ్రీ పొమ్మన్నాడు. బస్సులలో ఫ్రీ పొమ్మన్నాడు, కానీ బస్సులు లేవు. బస్సులు గవే బస్సులు ఉన్నాయి, సరిపోతానయా? పికుడంపికులం అయిపోతుంది. అందుకే ఇవాళ హామీలు అయితే ఇచ్చిండు రేవంత్ రెడ్డి. నేను అనుకుంటా వస్తా అనుకొని హామీలు ఇయ్యలే, గెలుస్తాను అనుకొని హామీలు ఇయ్యలే, ముఖ్యమంత్రి అవుతానని చెప్పి హామీలు ఇయ్యలే. ఈయనైతే ఇద్దాం తర్వాత చూసుకుందాం అనుకుంటే మరి ఇవాళ మెడకు చుట్టుకుంటాయి. ఒకవేళ కేసీఆర్ ఏమంటామే మనం, ఓ పెద్ద తురుముగానంటాం. కేసీఆర్ రుణమాఫీ చేయకపోయా, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కట్టకపోయా, కేసీఆర్ మూడు మూడు వేల రెండు పదహారు రూపాయలు ఇవ్వకపోయా, మరి రేవంత్ రెడ్డి ఇస్తారా? ఇయ్యడు. నేను ఒక్కటే నేను ఒక్కటే నరేంద్ర మోడీ గారు చెప్పడు, చేస్తాడు. నీ ఊర్లో వెలిగే ఐమాక్స్ లైట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు, మీ సర్పంచ్ని అడగండి, అక్కడి నుంచి డబ్బులు రాకపోతే గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేని మాట వాస్తవమా కాదు అడగమని చెప్పండి.
ఇక్కడ పచ్చగా మొలుస్తున్న చెట్లు, కట్టబడుతున్న గ్రామ పంచాయతీ భవనాలు, కట్టిన శ్మశాన వాటికలు, తడి చెత్త పొడి చెత్త చెట్లు, మహిళలకు కట్టే మహిళా భవనాలు, మన గ్రామాల్లో వేస్తున్న సిమెంట్ రోడ్లు, కడుతున్న మోరీలు ఎవరిచ్చినాయి? ఎవరిచ్చినాయి? నేనంటాడు నేనంటాడు నేను కాదు, మనం కట్టిన డబ్బుల కాపలాదాడు మోడీ గారు. కాబట్టి మోడీ గారు మన పైసలు పంపితే మనం కట్టుకుంటాం. మోడీ గారు ఎప్పుడు నేను చేసిన అనడు, నేను ఓనన్ననడు. మోడీ గారు ఎప్పుడు కూడా నేను మీకు సర్వ్ చేసే జీతగానని మాత్రమే చెప్తాడు. చూసిన ఎక్కడన్నా నా గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీలలో మురికిని కడిగి ఆరోగ్యాన్ని పంచే గ్రామ పంచాయతీ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది కాళ్ళు కడిగిన చరిత్ర ఎవరిది? నరేంద్ర మోడీది, గుర్తుపెట్టుకోండి. నా కరోనా అప్పుడు కరోనా అప్పుడు పేషెంట్ దగ్గర మలమూత్రాలు సాగు చేసేటువంటి పేదవాళ్ళ సహాయాన్ని మర్చిపోని మోడీ వాళ్ళ కాళ్ళు కడిగిన గుర్తుపెట్టుకోండి, వాళ్ళ గౌరవం పెంచండి. అందుకే మోడీ పేదోళ్ళ బిడ్డ కాబట్టి, ఛాయ్ అమ్ముకునే కుటుంబంలో పుట్టిన బిడ్డ కాబట్టి ఇవాళ గ్రామాలలో నా ఆడబిడ్డలు చెంబు పట్టుకొని బయలుభూమి పోయి అవమానపడే పరిస్థితి రావద్దని, నా గ్రామాలలో పేదింట్లలో కూడా చదువుకునే పిల్లలు ఉన్నారని వాళ్ళ కోసం ఒక టాయిలెట్ కట్టాలని చెప్పి టాయిలెట్ కట్టించిన బిడ్డ నరేంద్ర మోడీ గుర్తుపెట్టుకోండి. ఇవాళ మీకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికే తెలంగాణలో అందరికంటే ఎక్కువ గెలిపించిన జిల్లా నా ఆదిలాబాద్ అడవి జిల్లా. పార్లమెంట్ గెలిపించిండ్రు, నాలుగు ఎమ్మెల్యేలు గెలిపించిండ్రు. మీరు ఇంతకంటే గొప్ప ఏం చేస్తారు? రేపు రాబోయే కాలంలో తప్పకుండా మళ్ళీ రేపు మూడోసారి ప్రధానమంత్రి కాబోయే నరేంద్ర మోడీ గారికి ఈ ఆదిలాబాద్ ఎంపీని కూడా గెలిపించి ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నా గురించి అయితే మీకు తెలుసు, ఇరవై రెండు ఏళ్ళుగా మీ కళ్ళ ముందు పెరిగిన బిడ్డను ఎన్నటికైనా మీ ఉద్యమకారుల పక్షాన ఎక్కడ అణిచివేత ఉంటుందో, దుఃఖం ఉంటుందో, బాధ ఉంటుందో ఆ బాధల్లో భాగం పంచుకునే బిడ్డ ఈటి ఈటల మీ వెంట ఉంటాడని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నమస్కరించి సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.